ప్రభు పేరట షలోం. మోషే అనేటువంటి ఒక భక్తుడు నిర్గమకాండంలో మనకు కనిపిస్తాడు. ఆ మోషే అనే మాటకు అర్థం ఏంటి అంటే నీటిలో నుంచి ఏం చేయబడిన, తీయబడిన అని ఆ మాటకి అర్థం. మోషే ఇశ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి నాయకుడుగా ఏం చేశాడు? ఉన్నాడు. ఈ మొట్టమొదటి నాయకుడుగా ఉన్నటువంటి ఈ మోషే ప్రతిఫలముగా కలగబోవు బహుమానం మీద ఏముంచాడంట? దృష్టి ఉంచాడంట. అంటే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు మీరు చదివితే గనక మోషే పెద్దవాడైనప్పుడు అని వాక్యం చెప్తూ అతడు ఆ ఐగుప్తు ధనము మీద ఏం చేయలేదంటే దృష్టి ఉంచకుండా, శ్రమల మీద బాధ మీద దృష్టి ఉంచకుండా తనకు కలగబోవు ప్రతిఫలముగా కలగబోవు బహుమానం మీద ఏముంచాడంటే దృష్టి ఉంచాడు. అంటే దేవుని నమ్మినటువంటి ప్రతి ఒక్కరికి దేవుని దగ్గర ఒక బహుమానం ఉన్నది. ఆ బహుమానము దేవుడు ఆ రెండవ రాకడలో మన కొరకు తీసుకుని రాబోతున్నాడు. కాబట్టి మోషే వలె ప్రతిఫలముగా కలుగు బహుమానం మీద దృష్టి ఉంచినట్టు నీవు కూడా దేవుని బిడ్డగా ఉంటూ దేవుని రాజ్య విషయంలో ఉన్నటువంటి వాటి విషయమై వెదుకుతూ దేవుని కొరకు కొన్ని ఆత్మ సంబంధమైన కార్యాలను చేస్తూ దేవుని కొరకు ఒక సాక్షిగా జీవిస్తూ ఉన్నట్లయితే నీ కొరకు నీ కొరకు కూడా ఒక బహుమానాన్ని ఏం చేశాడంటే సిద్ధపరిచాడు. ఆ బహుమానాన్ని నువ్వేం చేయగలవు? పొందుకొల పొందుకొనగలవు. ఆమేన్.